నమస్కారం, నా పేరు మురళీకృష్ణ. ఈరోజు నేను మీకు ఒక అద్భుతమైన ప్రాణాయామాన్ని తెలియజేయబోతున్నాను. అది వచ్చేసి భ్రమరీ ప్రాణాయామము. ఈ భ్రమరీ ప్రాణాయామము వలన మొదట ఉపయోగాలు తెలియజేస్తాను. మగవారికైనా ఆడవారికైనా అద్భుతంగా, అంటే చేసిన పూటనే, అంటే ఈ పూట చేసామనుకోండి మనకు ఈ పూట ఈ రోజునే రిజల్ట్ వస్తుంది. ఉదయం చేసామనుకోండి ఉదయాన్నే రిజల్ట్ వస్తుంది. అంటే చేసిన వెంటనే మనకు ఫలితాన్ని చూపించే ప్రాణాయామము భ్రామరి ప్రాణాయామం, లేకపోతే భ్రమరి ప్రాణాయామం అని అనవచ్చును. దీర్ఘమైన ఇచ్చుకోవచ్చు, దీర్ఘం లేకుండా అయినా పలకవచ్చును భ్రమరి ప్రాణాయామం. ఇది మనకు చేసిన వారికి హార్మోనల్ బ్యాలెన్స్ అనేది ఇమ్మీడియట్గా జరుగుతుంది. ఎవరైనా థైరాయిడ్ బారిన పడిన వారు ఎవరైనా ఉన్నారనుకోండి, వారు ఈ భ్రామరి ప్రాణాయామము చేస్తే ఒక పదిహేను రోజులు చేసినారంటే వారికి ఇమ్మీడియట్గా ఎండోక్రైన్ సిస్టమ్ అనేది యాక్టివేట్ అయ్యి దాని యొక్క రిజల్ట్ అనేది తెలుస్తుంది అనమాట. మనకు ఆ థైరాయిడ్ ప్రాబ్లం అనేది ఇమ్మీడియట్గా కూడా సాల్వ్ అవుతుంది. సాల్వ్ కావడము మనం గమనించవచ్చు. టెస్ట్ చేసుకొని చూసినా కూడా మనం గమనించవచ్చు అనమాట. దానికోసము ఎన్ని సార్లు చేయాలి, ఎంతసేపు చేయాలి అనేది మనం చెప్తాము. ఇప్పుడు ఈ థైరాయిడ్ ప్రాబ్లమే కాకుండా మహిళల్లో పీసీఓడి ప్రాబ్లము ఏదైనా ఉన్నా కూడా భ్రమరి ప్రాణాయామంతో కంప్లీట్గా మనము నయం చేసుకోవచ్చు అనమాట. భ్రమరి ప్రాణాయామం ద్వారా P C O D problems, hormonal imbalance, thyroid problem, తర్వాత డయాబెటిక్ని తగ్గించుకోవడము, బీపీని తగ్గించుకోవడము, టోటల్ ఎండోక్రైన్ సిస్టంలో పనిచేయాల్సినవన్నీ హండ్రెడ్ పర్సెంట్ పనిచేస్తాయి. ఇది భ్రమరి ప్రాణాయామం వలన ముఖ్యమైన ఫిజికల్ బెనిఫిట్స్, ఫిజికల్గా బెనిఫిట్స్ పొందేటివి. అంతేకాకుండా మెంటల్గా అంటే మానసికంగా కూడా మనకి ఎన్నో బెనిఫిట్స్ ఉన్నాయన్నమాట. స్ట్రెస్ ఉన్నవాళ్ళు, ఒత్తిడి కలిగిన వాళ్ళు, నిద్ర పట్టని వాళ్ళు, అంటే ఇన్సోమ్నియా ఇన్సోమ్నియా అంటే నిద్ర పట్టని వాళ్ళు, రాత్రిపూట నిద్ర పోకుండా ఉండేవాళ్ళు, అర్ధరాత్రి లేకపోతే తెల్లవారుజామున సడన్గా ఉలికిపాట్లు వచ్చి మేల్కొనేవారు, వీరందరూ కూడా భ్రమరీ ప్రాణాయామంతో సమస్యని సాల్వ్ చేసుకోవచ్చును. ఈ రకమైన అద్భుత ప్రాణాయామాన్ని మనకు హఠయోగ ప్రదీపికలో తెలియజేశారు. అంతేకాకుండా ఘరేంద్ర సంహిత, శివ సంహిత లాంటి యోగా స్క్రిప్చర్స్లో, యోగా గ్రంథాలలో తెలియజేశారన్నమాట.
వాటి అన్నిటినీ మీరు చదవకుండా డైరెక్ట్గా నా ద్వారా నేను క్లియర్గా దాన్ని వాటి అన్నిటినీ ఎన్నో విషయాలు నేను చదివి తెలుసుకున్నాను, ఆచరించాను. దాంతోపాటు మీకు తెలియజేయాలన్న ఉద్దేశంతో ఇప్పుడు మీ ముందుకు వచ్చాను. మొదటగా వాటి ఉపయోగాలు ఏంటివో తెలియజేశాను. ఇప్పుడు భ్రామరి ప్రాణాయామము ఎప్పుడు చేయవచ్చును అనేది చెప్తున్నాను. ఎప్పుడు చేయవచ్చు అంటే ఎనీ టైం, ఉదయము, మధ్యాహ్నము, సాయంత్రము, రాత్రి, అర్ధరాత్రి కూడా చేయవచ్చును. కాకపోతే ఆహారము తినకముందు చేస్తే తిన్న తర్వాత చేసిన దానికంటే ఇంకా బెటర్గా పనిచేస్తుంది అనమాట దాని యొక్క ఫలితము. కాబట్టి ఆహారము తినకముందు చేయడము అలవాటు చేసుకుంటే మంచిది. తర్వాత ఎన్నిసార్లు చేయాలి అంటే మనకు ఒక భ్రామరి ప్రాణాయామం చేయడానికి కనీసము ఇరవై సెకండ్లు తీసుకుంటుంది. పదిహేను సెకండ్ల నుంచి ఇరవై, ఇరవై ఐదు, ముప్పై సెకండ్ల వరకు కూడా ప్రారంభంలోనే వస్తుంది ఎవరికైనా చేయడానికి. కాబట్టి నిమిషానికి యావరేజ్న మూడు సార్లు తీసుకుంటే మొత్తం ఒక ఇరవై సార్లు చేయాలంటే మనకు ఒక ఆరు నిమిషాలు, అంటే ఒక పద్దెనిమిది సార్ల నుంచి ఇరవై సార్లు చేయాలంటే ఆరు నిమిషాల సమయం తీసుకుంటుంది. కాబట్టి ప్రతిరోజు మహిళలు కానీ పురుషులు కానీ, male or female can do this Bhramari Pranayama for six minutes in the morning, six minutes in the evening or night before food. ఇలా చేస్తే సాయంత్రం పూట చేస్తే మంచి అద్భుతమైన నిద్ర కలుగుతుంది. ఎలాంటి స్ట్రెస్ ఉన్నా కూడా ఇమ్మీడియట్గా పోతుంది. ఇప్పుడు ఎలా చెయ్యాలి అని చెప్పేసి నేను చెప్తాను. సుఖాసనంలో కూర్చోవాలి. కింద కూర్చోలేని వాళ్ళు కుర్చీలో కూర్చోవచ్చును, లేదా చదునైన బేస్ చదునుగా ఉండే బల్లపైన కూర్చోవాలి. కుర్చీలో తగ్గు ఉండే కుర్చీలు, కుషన్ సోఫాలలో కూర్చోకూడదు. చదునుగా ఉండే దాని మీద కూర్చోవాలి. వెన్నెముక నిటారుగా ఉంటే మనం చేసే భ్రమరీ ప్రాణాయామం ద్వారా వేగస్ నర్వ్, వెన్నెముక పొడవునా ఉన్న వేగస్ నర్వ్ అనేది యాక్టివేట్ అవుతుంది. ఈ వేగస్ నర్వ్ పొడవునా, వెన్నెముక పొడవునా మనకు షట్ చక్రాలు అనేటివి మనకు వాటిలోనే కలిసి ఉంటాయి. కాబట్టి ఈ మూలాధార చక్రము, స్వాధిష్టాన చక్రము, మణిపుర చక్రము అంటే ఈ నాభి ప్రాంతంలో ఉంటుంది. తర్వాత అనాహత చక్రము, విశుద్ధి చక్రము, ఆజ్ఞ చక్రము, ఈ చక్రాలన్నీ యాక్టివేట్ అయ్యి మనకు శరీరంలో శక్తి ప్రసరణ సమానంగా విభజించబడుతుంది. తద్వారా ఎండోక్రైన్ సిస్టము పర్ఫెక్ట్గా పనిచేస్తుంది అన్నమాట. ఇప్పుడు ఎలా చేయాలి అని చెప్పేసి చూద్దాము.
చిన్ముద్రలో ఉంచుకుంటాము. రెండు వేళ్ళు, రెండు చేతుల వేళ్ళు ఇలా ఈ రకంగా చిన్ముద్ర ఉంచుకుంటాము. దీర్ఘంగా శ్వాస పీల్చుకొని నిశ్శబ్ద ప్రదేశంలో కూర్చుంటే ఎలా చేయవచ్చునో అని చెప్తున్నాను. చిన్ముద్ర ఉంచుకొని దీర్ఘంగా శ్వాస పీల్చుకుంటాము. ఓంకారాన్ని నోరు మూసుకొని పలకడమే భ్రామరి ప్రాణాయామము. ఈ భ్రామరి ప్రాణాయామము ముఖ్యంగా మనము చెవులలో వేళ్ళు, బొటన వేళ్ళు పెట్టుకొని ఇట్లా పెట్టుకొని చేయవచ్చును. నిశ్శబ్ద ప్రదేశంలో ఉన్న పక్షంలో అలా అవసరం లేకుండా కేవలము ఈ రకంగా కూడా చేయవచ్చును. మొదట ఇది చూపిస్తాను, తర్వాత మనము రెగ్యులర్గా పాటించాల్సినది కూడా చూపిస్తాను. శ్వాస వీలైతే ఉజ్జాయి ప్రాణాయామం. నిశ్శబ్ద ప్రదేశంలో అయితే చిన్ముద్ర ఉంచుకొని ఈ రకంగా భ్రామరి చేస్తే సరిపోతుంది. లేదా మనకి అపార్ట్మెంట్లలో, సాధారణంగా ఇళ్ళల్లో, లేదా బయట ఏదైనా చెట్టు కింద ఇలాంటి ప్రదేశాలలో బయటి చప్పుళ్ళు వినపడకుండా చెవులలో బొటన వేళ్ళు ఉంచుకొని, కళ్ళ ఎదురుగా వెలుతురు పడకుండా కళ్ళు మూసి ఉంచుకొని ఆ కళ్ళ మీద ఈ నాలుగు వేళ్ళు ఇలా ఉంచుకుంటే సరిపోతుంది. ముక్కు మీద, పెదవుల మీద ఇలా ఉంచుకోవాల్సిన అవసరం లేదు. షణ్ముఖి ముద్ర ఇలాంటివి వేరే సందర్భాలలో వాడుకుంటాము. ఈ భ్రామరి చేసేటప్పుడు ఇట్లా పెట్టుకొని, ఇట్లా పెట్టుకొని, ఇట్లా పెట్టుకొని ఇదంతా అవసరము లేదు. ఖచ్చితంగా క్లియర్గా హండ్రెడ్ పర్సెంట్ చెబుతున్నాను. బయటి శబ్దాలు వినపడకుండా చెవులల్లో ఈ రకంగా మూసుకుంటాము. కళ్ళ మీద వెలుతురు పడకుండా కనురెప్పలు మూసి వాటి మీద ఇలా నాలుగు వేళ్ళు ఆనిస్తాము. ఇప్పుడు ఒక మూడు సార్లు నేను భ్రామరి ప్రాణాయామము చేసి చూపిస్తాను. మీరు ఇప్పుడు ఏమి చేయకండి, జస్ట్ ఊరికే గమనించండి.
ఈ రకంగా ప్రతిరోజు ఉదయం ఒక ఆరు నిమిషాలు, సాయంత్రం ఆరు గంటల సమయం కానీ, లేదంటే భోజనానికి ముందు కానీ ఒక ఆరు నిమిషాలు పాటు, ఆరు నిమిషాల పాటు అంటే పద్దెనిమిది సార్ల నుంచి ఇరవై సార్ల వరకు వస్తుంది. ఫర్దర్గా మన ఈ GMK WORLD ఛానల్లో మనము గైడెడ్ గైడెడ్ భ్రామరి ప్రాణాయామంకి మనము కొన్ని సూచనలతో సపరేట్ వీడియో పెడతాము. కావాలంటే మీరు ఎవరైనా ఉపయోగించుకోవచ్చును. ఇప్పుడు భ్రామరి ప్రాణాయామం ఎలా చేయాలో చూసాం కదా. ఆ రకంగా ఎంత సమయం చేయాలి అంటే ఆరు నిమిషాలు చేయాలి. ఎన్నిసార్లు చేయాలి అంటే పద్దెనిమిది సార్ల నుంచి ఇరవై సార్లు చేయాలి. దాదాపు ఎవరైనా ప్రారంభంలో చెవులలో వేళ్ళు పెట్టుకొని కన్ను రెప్పల మీద మూసుకునే విధంగానే ప్రారంభించండి. ఈ రకమైన భ్రామరి ప్రాణాయామము చేసిన తరువాత ఒక నెల రెండు నెలల తరువాత అడ్వాన్స్డ్ భ్రామరి ప్రాణాయామం కూడా ఇప్పుడు నేను ఒక రకము చూపిస్తాను. అది ఏంటిది అంటే మనకి రుద్రయమల తంత్రములో తంత్ర గ్రంథంలో తెలియజేసిన విధంగా ఓంకారాన్ని తర్వాత భ్రామరిని కలిపి ఉచ్చరించడము, ఇది ప్రత్యేకమైన ప్రాణాయామం అన్నమాట. ఇది ఉద్గీతను తర్వాత మన భ్రామరిని కలపడము అన్నమాట. ఇది చాందోగ్య ఉపనిషత్తులో తర్వాత రుద్రయమల తంత్రంలో తెలియజేయబడింది. అలాంటి అద్భుతమైన సులువుగా చేయగలిగే విధంగా ఉండిన ఈ భ్రామరి ప్రాణాయామము ఇంకొక అడ్వాన్స్డ్ వర్షను. ఇప్పుడు దీనికి చిన్ముద్రలో ఈ రకంగా ఉంచుకుంటాము. కళ్ళు మూసుకొని అయినా త్రాటకను కూడా చేసుకుంటూ ఇది చేయవచ్చును. అప్పుడు దాన్ని పరాత్రాటక అంటారు. దీని గురించి తెలుసుకోవడానికి మీరు నేను సపరేట్గా త్రాటక గురించి ఒక ప్రత్యేకమైన వీడియో తెలియజేశాను, అది చూడండి. ఇప్పుడు అడ్వాన్స్డ్ భ్రామరి చెప్తున్నాను. శ్వాస ఉజ్జాయితో తీసుకోండి. ఓ ఈ రకంగా అంటే బేసిక్ అడ్వాన్స్డ్ కలిపి ఈ రకంగా ఓంకారము భ్రామరి అంటే ఉద్గీత భ్రామరి కలిపి చేయవచ్చును. కాబట్టి మీకు వీడియో ఇంకా క్లారిటీగా అర్థం అయ్యిండకపోవచ్చు. అర్థం కావాలంటే మరొకసారి రెండోసారి చూడండి వీడియో. భ్రామరి ప్రాణాయామం గురించి కంప్లీట్గా మనము ఇందులో వివరించడం జరిగింది. కాబట్టి దీని యొక్క ఫలితాలు అందరూ పొందాలన్న ఉద్దేశంతో నేను ఈ వీడియో చేస్తున్నాను. మీ స్నేహితులకు, బంధువులకు ఈ వీడియోని ఫార్వర్డ్ చేసి అందరూ ఈ భ్రామరి ప్రాణాయామం చేసుకొని మనకు ఎలాంటి వ్యాధులను బారిన పడకుండా ఆరోగ్యవంతంగా ఉంటారని కోరుకుంటున్నాను. మన ఈ వీడియోను అందరూ లైక్ చేస్తారని తెలియజేస్తున్నాను. నమస్కారం.